ఓకే ఎవ్రీవన్, ఈరోజు ఏంటంటే పిఎం కిసాన్ నిధులపై, అంటే నిధుల పెంపుపై క్లారిటీ ఇచ్చిన కేంద్రం అని చెప్పొచ్చు. ఏంటి అని అంటే పిఎం కిసాన్ నిధుల పెంపుపై క్లారిటీ ఇచ్చింది. రైతు సోదరులకు నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 2026 బడ్జెట్ పట్ల దేశవ్యాప్తంగా ఉన్న అన్నదాతలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా పెట్టుబడి సాయం అందించే పీఎం కిసాన్ మనీ న్యూస్ కోసం అందరూ ఎదురు చూశారు. అయితే ఈ బడ్జెట్లో పీఎం కిసాన్ నిధుల పెంపుపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఆ వివరాలు, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి దీంట్లో మనం తెలుసుకుందాం. పీఎం కిసాన్ డబ్బుల పెంపుపై క్లారిటీ ఏంటి అని అంటే, ప్రసంగంలో ఆర్థిక మంత్రి పీఎం కిసాన్ పథకం నిధులకు సంబంధించి స్పష్టత ఇచ్చారు. సాగు ఖర్చులు పెరగడంతో ఏడాదికి 6,000 మొత్తాన్ని 8,000 లేదా 10,000 వరకు పెంచుతారని రైతులు గంపెడు ఆశలు పెట్టుకున్నారు. కానీ ప్రస్తుతానికి నిధుల పెరుగుదలపై ఎటువంటి సానుకూల నిర్ణయం వెలువడలేదు. పాత నిబంధనల ప్రకారమే అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి 6,000 ఆర్థిక తోడ్పాటు కొనసాగుతుంది. ఈ మొత్తాన్ని మూడు విడతల్లో 4 నెలలకు ఒకసారి 2,000 చొప్పున నేరుగా రైతు బ్యాంకు ఖాతాలోనే జమ అవుతుంది. ఇక పిఎం కిసాన్ పథకం ముఖ్య అంశాలు ఏంటి అంటే, పథకం పేరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, వార్షిక ఆర్థిక సాయం 6,000, విడతల సంఖ్య మూడు విడతలుగా ప్రతి విడతకు 2,000. అర్హత చిన్న సన్నకారు రైతులు. చెల్లింపు విధానం డీబీటీ, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. ముఖ్యమైన అవసరము ఈ కేవైసీ తప్పనిసరి అన్నమాట. ఇక మీ పేమెంట్ స్టేటస్ ఇలా చెక్ చేసుకోండి. PM Kisan money news follow అయ్యే రైతులు తమ ఖాతాలో డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకోవడానికి ఈ క్రింది దశలను చూసుకోండి అన్నమాట. ముందుగా పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ pmkisan.gov.in సందర్శించండి. అంటే ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత హోమ్ పేజీలో ఉన్న నో your status, KNOWYOUR STATUSను అక్కడ ఉన్న ఈ క్లిక్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ నంబర్ లేదా ఆధార్ నంబర్ను నమోదు చేయండి. ఇక స్క్రీన్పై కనిపించే క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసి గెట్ డేటాపై క్లిక్ చేయండి. వెంటనే మీ పేమెంట్ హిస్టరీ మరియు తదుపరి విడత స్థితి స్క్రీన్పై కనిపిస్తుంది. ఈ తప్పిదాలు ఉంటే డబ్బులు రావు. ఇందులో తప్పిదాలు ఏమైనా ఉంటే మనకు డబ్బులు, అంటే ఆధార్ కార్డు కరెక్ట్గా, నేమ్ కరెక్ట్ లేకపోవడము, ఇలాంటివి ఉంటే కనుక రాదు. చాలామంది రైతులకు అర్హత ఉన్న కొన్ని చిన్న పొరపాట్ల వల్ల నిధులు ఆగిపోతున్నాయి. వాటిని వెంటనే సరిచేసుకోండి. ఇక ఈ కేవైసీ అప్డేట్ గడువులోగా కేవైసీ పూర్తి చేయని వారికి నిధులు నిలిచిపోతాయి. ఫేస్ అథెంటికేషన్ లేదా సిఎస్సి కేంద్రాల ద్వారా దీనిని పూర్తి చేయవచ్చు.
ఆధార్ సీడింగ్. మీ బ్యాంకు ఖాతాకు ఆధార్ నంబర్ లింక్ అయి ఉండాలి. అది ఒకసారి చెక్ చేసుకోండి. పేరులో మార్పులు. ఆధార్ కార్డులో ఉన్న విధంగానే రెవెన్యూ రికార్డులలో, బ్యాంకు ఖాతాల్లో కూడా పేరు ఉండాలి. మన ఆధార్లో ఎలా ఉంటుందో అదే విధంగా మిగతా బ్యాంక్ అకౌంట్లలో, మన గ్యాస్ దాంట్లో, దేంట్లోనైనా ఒకటే రకంగా ఉండాలి. ఇక బ్యాంకు వివరాలు. ఐఎఫ్ఎస్సి కోడ్ మారినా లేదా ఖాతా క్లోజ్ అయినా వెంటనే అప్డేట్ చేయాలి. ఇక పథకానికి కావాల్సిన ముఖ్య పత్రాలు. కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే రైతులు ఈ క్రింది పత్రాలను సిద్ధంగా పెట్టుకోండి. ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంకు ఖాతా వివరాలు, చిరునామా ధృవీకరణ పత్రం. ఎవరు అర్హులు, అనర్హులు? సరే, ప్రభుత్వం పారదర్శకత కోసం కొన్ని కఠిన నిబంధనలు పెట్టింది. ఈ క్రింది వారు పీఎం కిసాన్ నిధులను అనర్హులు. ఆదాయం పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు మరియు రిటైర్డ్ పెన్షనర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు వంటి వృత్తి నిపుణులు, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు, వీళ్ళు అనర్హులన్నమాట. ఇక పీఎం కిసాన్ మనీ న్యూస్ ఏంటంటే, తరచుగా అడిగే ప్రశ్నలు. 2026 బడ్జెట్లో పీఎం కిసాన్ డబ్బులు పెరిగాయా? లేదు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఏడాదికి ఇచ్చే 6,000 సాయంలో ఎలాంటి మార్పు జరగలేదు. 22వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి? ప్రభుత్వం షెడ్యూల్ ప్రకారం ప్రతి 4 నెలలకు ఒక విడత విడుదలవుతుంది. దీనిపై అధికారిక ప్రకటన వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. మీరు వెబ్సైట్ అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మనకు తెలియగానే నేను మీకు వీడియో చేసి పెడతాను. ఇంకా కేవైసీ ఇంట్లోనే చేసుకోవచ్చా? అవును, పీఎం కేవైసీ యాప్ ద్వారా సెల్ఫ్ అథెంటిఫికేషన్ గురించి ఉపయోగించి లేదా వెబ్సైట్లో ఓటీపీ ద్వారా మీరే సులభంగా పూర్తి చేయొచ్చు. మీకు తెలియని వాళ్ళ గురించి నేను ఈ సేవలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, దానికి కూడా మీరు చేసుకోవచ్చు. దరఖాస్తు తిరస్కరణకు గురైతే ఏం చేయాలి? మీ స్థానిక మండల రెవెన్యూ ఆఫీస్ లేదా వ్యవసాయ అధికారి సంప్రదించి రికార్డులను సరిచేసుకోవాలి. పీఎం కిసాన్ మనీ న్యూస్ కన్క్లూజన్. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ మనీ న్యూస్ విషయంలో ప్రస్తుతం పాత విధానాన్నే కొనసాగిస్తోంది. నిధుల పెంపుదల లేనప్పటికీ క్రమం తప్పకుండా 21 విడతల నగదును రైతులకు అందించడం గమనార్హం. రైతులు తమ నిధులు ఆగిపోకుండా ఉండాలంటే వెంటనే ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవడం ఉత్తమం. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ఇతర సబ్సిడీలను పెంచే అవకాశం ఉంది కాబట్టి రైతులు నిరాశ చెందకుండా సాగుపై దృష్టి సారించాలి.
ఇవి అన్నమాట మనం ఎలా జాయిన్ అవ్వాలి, ఏమి ఆ డాక్యుమెంటేషన్, ఇవన్నీ మనం క్లియర్గా చెప్పుకున్నాము. ఇప్పుడు ఇచ్చే 6,000 అంటే ఇప్పుడు బడ్జెట్ పరంగా మీకు రిలీజ్ చేయకపోవచ్చు. ఇన్ కేస్ వాళ్ళు అప్డేట్ చేస్తారు, మనకు వెబ్సైట్లోనే తెలుస్తుంది. చూద్దాం, మనం వేచి చూడాల్సిందే. ఇది అన్నమాట పీఎం కిసాన్ నిధుల పెంపు.